ఆడపిల్లలను చదివించండి, చదువు చెప్పండి అనే నినాదంతో యానం స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. యానం శివారు దరియాలతిప్ప డాక్టర్ కెఆర్ నారాయణ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఈ కార్యక్రమం జరిగింది. విద్యార్థులకు, స్థానిక గ్రామ ప్రజలకు అర్థమయ్యే రీతిలో బుర్రకథలో ఈ కార్యక్రమం ఉద్దేశాన్ని వివరించారు. అనంతరం గ్రామాల్లో ర్యాలీ నిర్వహించి ఆడపిల్లలను రక్షించండి, చదివించండి అంటూ నినాదాలు చేశారు.
మరి ఈనాడు తల్లి బిడ్డల సంక్షేమం, Government of Puducherry, Department of Women and Child Development యొక్క ఆధ్వర్యంలో, సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్ గారి యొక్క ఆధ్వర్యంలో మరి ఈనాడు Puducherry ప్రభుత్వం టూరిజం శాఖ వారి సహాయ సహకారాలతో, మన దరియాల తిప్పలో ఉన్నటువంటి హై స్కూల్ యాజమాన్యం వారి యొక్క సహాయ సహకారాలతో ఈనాడు మనం ఆరోగ్యం గురించి, మన పిల్లల గురించి, ముఖ్యంగా ఈనాడు.
తల్లి బిడ్డల సంక్షేమం,
బేటీ బచావో, ఆడపిల్ల చదువు, ఆడపిల్ల చదువు. ఆడపిల్ల చదువు, బేటీ బచావో, చదివించండి, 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 చదివించండి. ఆడపిల్ల చదువు. బేటీ బచావో, బేటీ బచావో.